Pragathi Bhavan to Somajiguda ఓ అపార్ట్మెంట్కు తరలిన కంప్యూటర్లు మరికొన్ని హయత్ నగర్ బేగంపేటకు తరలించబడాయి. సచివాలయం ఓపెనింగ్ టైంలో కొన్ని కూడా షిఫ్టింగ్ చేశారంట. Are and B section నుంచి మరికొన్ని మొబైల్స్, పుస్తకాలు, డాక్యుమెంట్లు కూడా షిఫ్ట్ చేయడం జరిగింది. కీలకంగా వ్యవహరించిన ఓ వ్యక్తి బంధువుల ఇండ్లలోకి భద్రంగా తరలింపు, సీక్రెట్గా భద్రపరిచిన కంప్యూటర్లు, పుస్తకాలు, ఫైళ్లు. రాష్ట్రంలో గత నెల అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలువడిన డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడున గంటల వ్యవధిలోనే సెక్రటేరియట్లో ప్రగతి భవన్లో ఏం జరిగిందనేది ఇప్పటికీ రహస్యంగానే ఉండిపోయింది. కంప్యూటర్లు, హార్డ్ డిస్కులు, ఫైళ్లు మా మాయమవుతున్నాయని ఇంటెలిజెన్స్ అధికారులు గుర్తించారు. సీసీటీవీ ఫుటేజ్ని పరిశీలించిన అనంతరం Pragathi Bhavan secretariat R and B section నుంచి ఆల్ ఇన్ వన్ కంప్యూటర్లు సుమారుగా ఎనిమిది తరలిపోయినట్లు నిర్ధారణకు వచ్చారు. ఈ మొత్తం వ్యవహారం ఎవరి చేతుల మీదుగా జరిగింది, వాటిని ఎక్కడికి తరలించారనేది మాత్రం రహస్యంగానే ఉండిపోయింది. అందులో కొన్ని కంప్యూటర్లు సోమాజిగూడలోని ఓ అపార్ట్మెంట్కు, హయత్ నగర్ ఆర్టీసీ కాలనీలోని ఒక ఇంటికి, బేగంపేటలోని మరో ఇంటికి భద్రంగా తరలించినట్టు ప్రాథమిక సమాచారం. ఇప్పటికీ అవి అక్కడే ఉన్నాయా లేక మరో చోటుకు మార్చారా అనేది దర్యాప్తులో తేలాల్సింది. మొత్తానికైతే ఒక వ్యక్తి ఎవరి చేతుల మీద జరిగిందని చూసినట్లయితే ఒక వ్యక్తి హయత్ నగర్లోని ఆర్టీసీ కాలనీలోని ఒక ఇంటికి, బేగంపేటలో మరో ఇంటికి భద్రంగా తరలించినట్టు తెలుస్తుంది. మరి ఆ వ్యక్తికి సంబంధించిన విషయంలో ఇంటెలిజెన్స్ వాళ్ళు ఇట్లా ఎన్ని రోజుల పాటు అని చెప్పేసి, అంటే ఆ కంప్యూటర్లు ముఖ్యంగా ధరణి పోర్టల్కి సంబంధించిన విషయంలో కానీ, రైతు బంధుకు సంబంధించిన విషయంలో కానీ, మిగతా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకు సంబంధించిన విషయంలో కానీ, లేదంటే దళిత బంధుకు సంబంధించిన విషయంలో కానీ, ఇట్లా అన్ని స్కీ స్కీమ్లకు సంబంధించినటువంటి వీళ్ళు చేసిన స్కామ్లు ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటికి సంబంధించిన విషయాలలో మెయిన్ డాటా మొత్తం, ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన విషయంలో కూడా ఆ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన డాటా కూడా వాటిలోనే ఉంది అని చెప్పేసి అయితే వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి ఇంత ఇంపార్టెంట్ డాటా ఉన్నటువంటి కంప్యూటర్లు పోతే ఇంటెలిజెన్స్ వాళ్ళు ఇప్పటికీ ఆ తీసుకుపోయినటువంటి వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి ఎవరు అనేది బయటికి చూపించకుండా వాటిని దొరకబట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఎందుకు ఆ వ్యక్తులు ఎవరు, ఆ వ్యక్తుల వెనకాల ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు అని చెప్పేసి ఎందుకు బయటికి చెప్తలేరు? ఈరోజు విద్యాశాఖలో ఉన్నటువంటి కంప్యూటర్లు మాయమవుతున్నాయని చెప్పేసి, అలాగే ఆ రవీంద్ర భారతిలో సాంస్కృతిక శాఖకు సంబంధించినటువంటి ఫైల్స్ మాయమవుతున్నాయని చెప్పేసి, అంటే కంప్యూటర్లు తరలించే ఫర్నిచర్తో పాటు అన్ని తరలిస్తూ ఉంటే ఉస్మానియా విద్యార్థి నాయకులు పోయి అడ్డుకొని వాటిని తరలించకుండా చూసుకోవడం, అలాగే తలసాని శ్రీనివాస్ యాదవ్ సంబంధించిన విషయంలో కూడా అవన్నీ ఫైల్స్ మాయమవుతున్నాయని చెప్పేసి ఆయన సంబంధించిన విషయంలో కూడా మరి ఎటు పోతున్నాయి కంప్యూటర్లు, ఏం చేస్తున్నారు, ఎందుకు వీటిని మాయం చేస్తున్నారు అనే విషయం కూడా చెప్పడం జరిగింది. మరి ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఎందుకు ఈ వ్యక్తులు ఎవరు, వీటిని తరలించమని చెప్పింది ఎవరు, ఎవరు చెప్పేదంటే ఈ వ్యక్తులు తరలిస్తున్నారు, వాళ్ళందరికీ సంబంధించిన విషయంలో ఎందుకు ఇప్పటికీ అధికారులు పేర్లు బయటపెట్టట్లేదు? అంటే మళ్ళీ మీరు బీఆర్ఎస్ నాయకులు రక్షించేటువంటి ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా? ఎందుకు ఈరోజు ఇన్ని కంప్యూటర్లు మాయమైనాయి మాయమైనాయి అని చెప్పేసి ఇంటెలిజెన్స్ మొత్తం దానికోసం తిరుగుతుంది తప్ప ఎవరు మాయం చేశారు, ఎందుకు మాయం చేశారు, ఎవరు చెప్తే మాయం చేశారు అనే విషయాన్ని మాత్రం గోప్యంగా ఉంచేటువంటి అవసరం మీకు ఏమొచ్చింది?
ఇక వాటిలో కీలకమైన వివరాలు ఉన్నాయి, డాటా ఉంది. కొత్త సచివాలయం ప్రారంభోత్సవం సందర్భంగా కొన్ని పేషీల్లో ఆల్ ఇన్ వన్ కంప్యూటర్లను కొనుగోలు చేశారు. ఇందులోని రెండు కంప్యూటర్లు సైతం ఎన్నికల టైంలో బయటకు తరలినట్లు ప్రాథమికంగా తేలింది. ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ పథకాలకు సంబంధించిన సమగ్రమైన వివరాలు, వాటికి అనుబంధంగా ఫిజికల్ రూపంలో ఉన్న డాక్యుమెంట్లు సైతం వీటితో పాటు తరలినట్టు సమాచారం. ఎలక్షన్ కోడ్ రావడంతో వర్క్ ఫ్రమ్ హోమ్ పేరుతో ప్రభుత్వ వాహనంలోనే సెక్రటేరియట్ నుంచి వీటిని తీసుకెళ్లినట్లు ఇంటెలిజెన్స్ గుర్తించింది. ఈ కంప్యూటర్ విలువ విలువను సీరియస్గా తీసుకోకపోయినా అందులోని డాటా కీలక సమాచారం విషయంపైన లోతుగా ఆరా తీస్తున్నది. వాటిని సోమాజిగూడలోని ఓ అపార్ట్మెంట్కు తరలించినట్టు ఆ వ్యవహారంలో పాలుపంచుకున్న కింది స్థాయి సిబ్బంది ద్వారా తెలిసింది. అక్కడ కూడా సీసీటీవీ కెమెరాలు ఉన్నా ఈ తతంగం జరిగి దాదాపు ఒకటిన్నర నెల గడుస్తుండటంతో ఈ ఫుటేజ్ దొరుకుతుందా అనేది అనుమానమే. ఆర్అండ్బి సెక్షన్ నుంచి కూడా రెండు కంప్యూటర్లు తీసుకెళ్లినట్టు సమాచారం. సోషల్ మీడియా అవసరాల కోసం వాడుకు వాడుతున్న ఖరీదైన మొబైల్ ఫోన్లు, కంప్యూటర్లు కూడా వ్యక్తుల స్వాధీనంలోకి వెళ్ళిపోయాయి. అప్పట్లో ప్రగతి భవన్లో కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగ సిబ్బంది సహాయంతో కంప్యూటర్లు తరలినందున దర్యాప్తు తర్వాత స్పష్టమైన వివరాలు వెలుగులోకి రానున్నాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇక ఒకే ఒక్క వ్యక్తి, కేవలం ఒక వ్యక్తి ద్వారానే సుమారు ఎనిమిది కంప్యూటర్లు pragathi bhavan నుంచి తరలినట్లు ప్రాథమిక అంచనా. వాటన్నిటిని ఒకే చోట పెట్టకుండా హయత్ నగర్, బేగంపేట ఇలా వివిధ నివాసాలకు షిఫ్ట్ చేసినట్టు తెలిసింది. ఇవన్నీ ప్రభుత్వమే సమకూర్చిన అధికార మార్పిడి జరగడంతో సొంత వస్తువులాగానే తీసుకెళ్లడం అధికారులను విస్మయానికి గురి చేసింది. ఈ వ్యవహారంలో పాల్గొన్న ఓ కింది స్థాయి కాంట్రాక్ట్ సిబ్బంది మాత్రం pragathi bhavan నుంచి వెళ్తున్న కంప్యూటర్లకు అవుట్ పాస్ ఇచ్చారని, ఇబ్బందులు రావడంతో అక్కడ పనిచేసే ఒకరి సహాయాన్ని తీసుకున్నట్లు సమాచారం. అప్పటి సీఎం కేసీఆర్ సదరు వ్యక్తి సన్నిహితంగా ఉండడంతో ప్రగతి భవన్లో పనిచేసే ప్రభుత్వ సిబ్బంది కూడా గట్టిగా నిర్వహించలేకపోయినట్లు తెలిసింది. సచివాలయానికి షిఫ్ట్ చేస్తున్నారన్న పేరుతో పాస్ సృష్టించినట్లు తేలింది. గత పాలనలో అప్పటి సీఎం కేసీఆర్ పర్యవేక్షణలోనే ప్రజాధనం దుర్వినియోగమైందని ఎన్నికల టైంలో కాంగ్రెస్ వ్యాఖ్యానించినట్టుగానే కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ సిబ్బంది కూడా ఇదే తీరులో ప్రభుత్వ నిధులతో కొనుగోలు చేసిన కంప్యూటర్లు, మొబైల్ ఫోన్లను బీఆర్ఎస్ అధికారం చేజారిన వెంటనే ఇళ్లలోకి తరలించుకోవడం ఈరోజు అంటే మొత్తానికైతే ఏది ఏమైనా కూడా అందులో డాటా ఉన్నదనేది అయితే కన్ఫర్మ్. ఏ డాటా ఉన్నదనేది మరి ఈరోజు లక్షల రూపాయలు ఒక్కొక్క దానికి ఐదు లక్షలు పది లక్షలు పెట్టి కంప్యూటర్లను పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ల కోసం వాడటం కోసం అని చెప్పేసి కొనుగోలు చేసి ఆ లక్షల విలువ చేసేటువంటి కంప్యూటర్లను ఈరోజు మేము pragathi bhavan నుండి pragathi bhavan తరలిస్తున్నాం, అంటే సెక్రటరీ నుండి pragathi bhavan తరలిస్తున్నాం, కేసీఆర్ తీసుకున్నామని తీసుకొస్తున్నాం అని చెప్పేసి ఈరోజు pragathi bhavan తరలిస్తున్నామనే పేరుతో ఒక వ్యక్తి కంప్యూటర్లు తీసుకుపోతా ఉంటే వాళ్ళ పై స్థాయి అధికారులు ఏం చేశారు? ఒక్క ఒక కాంట్రాక్ట్ సిబ్బంది తీసుకుపోయేటువంటి ఎనిమిది కంప్యూటర్లు కాంట్రాక్ట్ సిబ్బంది తీసుకుపోతున్నా అంటే ఈరోజు సెక్రటేరియట్లో కంప్యూటర్లు ప్రభుత్వానికి సంబంధించినటువంటి కీలక ఫైల్ ఉన్నటువంటి ఫైళ్ళు కానీ కంప్యూటర్లు కానీ బయటికి వెళ్తున్నాయంటే ఇన్ పాస్ అవుట్ పాస్ ఇచ్చేది ఉంటే అందులోకి వెళ్ళి ఏదైనా బయటికి పోతా అంటే సెక్రటేరియట్ సిబ్బంది ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారు, అక్కడి అధికారులు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారు. సెక్రటేరియట్ ఇన్ఛార్జ్ దగ్గర మొదలుకుంటే సీఎంఓ ఆఫీస్ వరకు ఎంతమంది దీంట్లో భాగస్వామ్యం ఉన్నదనే విషయాన్ని కూడా మనం గుర్తించాలి. ఈరోజు కేవలం ఒక కాంట్రాక్టు ఉద్యోగంగా పనిచేస్తున్నటువంటి ఉద్యోగం ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు కంప్యూటర్ను మాయం చేసిండు అని చెప్పేసి చెప్తున్నారు తప్ప అందులో ఉన్నటువంటి అధికారులందరూ ఏం చేసిర్రు? సీసీటీవీలు అంటే అక్కడ ఉన్న సెక్యూరిటీ ఇన్ఛార్జ్ ఏం చేసిండు, అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఏం చేసిర్రు, మరి ఒక పోలీసు వెహికల్లోనే ప్రభుత్వ వాహనాలలోనే కంప్యూటర్లు తరలుతున్నాయని అంటే ఆ అధికారులకు సంబంధించిన విషయంలో ఎవరెవరు ఇందులో ఇన్వాల్వ్ అయ్యారనే విషయాన్ని కూడా చెప్పాల్సిన అవసరం ఉంటుంది. మరి వాళ్ళందరి పేర్లు లేకుండా ఒకే ఒక్కడు ఒకే ఒక్కడు అని ప్రచారం చేసి చివరికి ఈరోజు టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజీలో కూడా అలాగే చేసిర్రు. కేవలం ఒకే ఒక్క అమ్మాయి ఒకే అమ్మాయి చేసింది, ఒకే అమ్మాయి అమ్మాయి కోసం ఇది ఎంత జరిగిందని చెప్పేసి మొత్తం ప్రభుత్వ నిర్లక్ష్యానికి సంబంధించిన విషయాన్ని కేవలం ఒక అమ్మాయి తన లవర్ కోసం మాత్రమే ఆ అబ్బాయి చేసిండు అని చెప్పేసి వా ఇద్దరికి లవర్లకు సంబంధించిన విషయాన్ని బయటపెట్టి వాళ్ళ ఫోటోలను బయటపెట్టి చేతులు దులుపుకునే ప్రయత్నం చేశారు. ఈరోజు కూడా ప్రగతి భవన్కు సంబంధించిన విషయంలో కానీ సెక్రటరీకి సంబంధించిన విషయంలో కానీ కీలక ఫైళ్లు మాయమైనాయి అంటే ఆ మాయం కావడానికి కారణం ప్రధాన పాత్ర ఎవరు పోషించారనే విషయాన్ని చెప్పకుండా ఒకే వ్యక్తి అని చెప్పేసి ప్రచారం చేసి కాంట్రాక్టు సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇరికించి చేతులు దులుపుకునేటువంటి ప్రయత్నం చేయొద్దు. తప్పకుండా వాటన్నిటిని ఇప్పుడు కాంట్రాక్ట్ సిబ్బంది తన ఇంట్లోకి తీసుకుపోయి ఆ కంప్యూటర్ను వాడుకోవడం కోసం కాదు కదా, అందులో ఉన్న డాటా కోసం ఎవరో వాళ్ళతో చేయించారు. ఆ వ్యక్తుల్ని అరెస్ట్ చేయించాలి, ఆ వ్యక్తుల మీద సీరియస్ కావాలి, వాళ్ళకి శిక్ష పడేలా చూడాలి తప్ప ఇట్లా ఒకరిద్దరిని ఇరికించడానికి ప్రయత్నం చేయొద్దు.